శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు 15 నుంచి 31 తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇక మరి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు 15 నుంచి 31 తారీఖు వరకు ఆగస్ట్? ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నాం.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు తెలుసుకునే ముందు ముఖ్యంగా మనకు 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహాల యొక్క సంచారం అనేది ఎక్కడుందో మనం తెలుసుకోవాలి జాగ్రత్తగా. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. This is the transit system అంటారు. అంటే గోచారం ప్రకారంగా చెప్పబడేవే కానీ జన్మ జాతక ప్రకారంగా చెప్పబడే ఫలితాలు అనేవి కావు. అంటే గోచారం కూడా చాలా ఇంపార్టెంట్ అనేది లైఫ్లో ఉంటుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకోవాలి. ముఖ్యంగా గ్రహాల యొక్క సంచారం అనేది ఏ రాసుల్లో ఈ గ్రహాలు అనేవి సంచారం చేస్తున్నాయో ముందు తెలుసుకోవాలి. అలానే గురువు శుక్రుల యొక్క కలయిక మిథున రాశిలో ఉండటం, అలానే శుక్రుడు కూడా 20వ తారీఖు తర్వాత ఏదైతే శుక్రుడు బుధుడితోటి కంజంక్షన్ కావటం, అంటే కర్కాటక రాశిలోకి సంచారం చేయటం జరుగుతుంటుంది. అలానే ఇక్కడ రవికేతువులు కూడా సింహరాశిలో సంచారం చేయటం అనేది జరుగుతుంటుంది. ఇక్కడ అంటే శుక్రబుధుల యొక్క కలయిక కర్కాటక రాశిలోను, రవికేతువుల యొక్క కలయిక సింహరాశిలోను, కుజుడు వచ్చేటప్పటికల్లా మరి కన్యారాశిలో సంచారం చేయటం, అలానే రాహు కుంభరాశిలోను, అలానే శని వక్రగతిలో మీనరాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఇక్కడ. అయితే ఈ రాశుల యొక్క ఈ మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శని వక్రగతిలో పొందటం వల్ల అదివరకటి కంటే కూడా కొంత పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వక్రగతి పొందటం వల్ల చాలామంది కూడా అనుమానాలు ఏమొస్తాయంటే అమ్మా, ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే మన ప్రేక్షకులందరికీ కూడా, సుమన్ టీవీ వీక్షించే ప్రేక్షకులందరికీ కూడా మనం చెప్పబోయే విషయాలు ఏంటంటే క్లియర్గా ఇవన్నీ కూడా గోచారరీత్యా ఫలితాలు అంటారు. అంటే ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా మనం చూసుకునే ఫలితాలు ఇవన్నీ కూడా. అయితే మేషరాశి వాళ్ళకి శని వక్రగతి పొందటం వల్ల మేషరాశి వాళ్ళకి ఎల్నాటి శని యొక్క ప్రభావం అనేది బాగా ఎక్కువ ఉంది ఉండటం వల్ల శని వక్రగతిలో పొందటం వల్ల కొంత రిలీఫ్ జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓహో.
దాని తర్వాత వాళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత ఇంకొకటి ఏమిటంటే వాళ్ళకి 11వ స్థానం రాహు యొక్క సంచారం. 11లో రాహు ఉంటే విదేశాలకు వెళ్ళటం, అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు, అలానే ఉద్యోగపరంగా కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు. దాని తర్వాత వీళ్ళకి ఒక కంపెనీ త్రూ కూడా వాళ్ళకి జాబ్ పరంగా అనుకోవచ్చు, లేకపోతే బిజినెస్ పరంగా అనుకోవచ్చు, ఎక్కడొక్కడికి ట్రాన్స్ఫర్ జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి.
అలానే కంపెనీ త్రూ కూడా వాళ్ళు ఉద్యోగం గురించి వేరే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు, ట్రాన్స్ఫర్ అయ్యి యుఎస్ కానీ ఎక్కడన్నా అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అంటే రాహు యొక్క బలం అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అంటే 11th హౌస్లో రాహు మంచి చేస్తాడు, అది క్లియర్, వెరీ క్లియర్ అది. తర్వాత ఎందుకంటే దీనిలో నెగిటివ్ పాజిటివ్ రెండూ తెలుసుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలాల్లో మనం నెగిటివ్ తెలుసుకున్నాం అనుకోండి, దానికి ఎలా మనం కన్స్ట్రక్షన్గా ఎలా నిర్మాణాత్మకంగా మనం పోషించాలని అది తెలుస్తుంది మనకి. అంటే స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలను మనం సవరణ చేసుకుని ముందుకెళ్తే జీవితం అనేది ధన్యమైపోయినట్టే, 100% మన సెక్యూరిటీ లెవెల్లో ఉన్నట్టే. అప్పుడు రాహు మంచివాడే. ఆరోగ్యం అనేది శని వల్ల వక్రగతి వల్ల మెరుగుపడుతుంది.
ఓకే.
అలానే మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూసుకున్నాం అనుకోండి, ఉదాహరణకి శుక్రుడు ఈ ఆగస్టులో మనకు 18వ తారీఖు తర్వాత చతుర్థ స్థానంలోకి వస్తాడు. చతుర్థ స్థానంలోకి రావటం వల్ల మంచివాడు. ఎందుకంటే మేషరాశికి ద్వితీయాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలో ఉండటం చాలా మంచిది. అంటే వివాహ సంబంధాలు బాగా కుదురుతాయి. అంటే మంచి సంబంధం రావటం, అలా మంచి సంబంధంతో పాటు ఏదైనా మనం సంబంధం చూడాలనుకుంటే మంచి వరుడు కానీ మంచి వధువు కానీ సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ శుక్రగ్రహం వల్ల శుక్రుడు ఎప్పుడు కూడా సుఖాన్ని భోగాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేవాడు. వీళ్ళు వాహనాలు కొనుగోలు చేయటం, లగ్జరీ దానిలో తిరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఎవరైతే ప్రేమించుకున్న యువతి యువకులు ఉంటారో పెద్దలను ఒప్పించి వివాహాలు చేసుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే జీవితాన్ని ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా డెఫినెట్లీ ఉంటాయి. సో శుక్రుడు మంచివాడు. అంటే మూడు గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. క్లారిటీ చెప్పదలుచుకుంటే శని బాగున్నాడు, రాహు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం.
ఓకే.
శుక్రుడు మంచివాడు. ఇక్కడ మిగతా గ్రహాల్లో ముఖ్యంగా 6వ స్థానంలో కుజుడున్నాడు. అంటే మేష రాస్యాధిపతి కుజుడు షష్టమ స్థానంలో ఉండటం మంచిది. అంటే కోర్టు సమస్యల పరిష్కారం జరుగుతాయి.
ఓ.
అన్నదమ్ముల మధ్యలో బాండింగ్ అనేది బాగా పెరగటం ఒకటి, ఏవైతే పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అష్టమాధిపతి రాస్యాధిపతి అయిన కుజుడు షష్టమ స్థానంలో ఉండటం వల్ల శత్రుదోషం అనేది పోతుంది. శత్రులు మిత్రులుగా అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే కోర్టు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళకి పరిష్కారం జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే ఇక రవి యొక్క బలం ఏ విధంగా ఉందో ఒక్కసారి చూసుకుందాం. రవి యొక్క బలాన్ని మనం చూసుకునేటట్లయితే రవి ముఖ్యంగా వీళ్ళకు వచ్చేట పంచమ స్థానంలో ఉన్నాడు. ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి.
ఓకే.
ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయంటే లౌకికవాదం అనేది చాలా ఇంపార్టెంట్.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క తత్వం అనేది ఒకటి ఉంటుంది. ఆ తత్వాన్ని గమనించామంటే మనం సూపర్ స్టార్ అయిపోయినట్టే, అదే మ్యాజిక్. ఇక్కడ ఆ ఉద్యోగస్తులు కొంతమంది పక్కన తోటి కొలీగ్స్తో అన్ని విషయాలు వాగటం వల్ల కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. అంటే నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఎంత గ్రాస్పింగ్ పవర్ ఉన్నా కూడా ఒక్కొక్క క్షణ కాలంలో ఎదుటివాడికి మనం చెప్పే విషయం అనేది వ్యతిరేక పవనాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ తోటి కొలీగ్స్ ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులు కొంత జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారం చేసే బిజినెస్ చేసే వాళ్ళు కూడా కింద పనిచేస్తున్న వ్యక్తులకు కానీ, తోటి ఎవరైతే వాళ్ళతోటి పార్ట్నర్షిప్ ఉన్న వ్యక్తులతోటి కూడా కొద్దిగా మనం ఎంతవరకు వ్యవహరించాలో అంతవరకు వ్యవహరించే ముందుకెళ్ళాలి. లేకపోతే డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వాళ్ళతోటి మాటలు తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మన జీవితాన్ని మనం గుర్తించుకోవాలంటే ఎన్హాన్స్ చేసుకోవాలి. ఒక రికగ్నైజ్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి విషయంలో కూడా పార్ట్నర్షిప్ తోటి ఎవరైతే ఉంటారో ఉద్యోగులతోటి, తోటి కొలీగ్స్ తోటి కానీ, భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యక్తులు కానీ, కింద వాళ్ళ కింద పనిచేసే క్లర్కల్ గ్రేడ్ ఎవరైతే పోస్ట్ ఉంటారో వాళ్ళ విషయంలో మటుకు ఎంప్లాయ్మెంట్ విషయంలో, బిజినెస్ విషయంలో కొద్ది జాగ్రత్త ఉండాలి. అలానే తృతీయ స్థానంలో గురువు ఉన్నాడు. అంటే తృతీయ స్థానంలో గురువు ఉన్నాడంటే ఇక్కడ వ్యయాధిపతి అయ్యాడు. వ్యయాధిపతి దశమాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఫైనాన్షియల్ పరంగా ఉండే విషయాల్లో ఎక్కడ కూడా ట్రాన్సాక్షన్స్ చేసుకోకూడదు. ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే అండి, ప్రజలు పొరపాటు పట్టడానికి ఒక కారణం ఉంటుంది. మనకి కీర్తిశేషులు అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, సినిమా మంచి చేస్తుంది, చెడు చేస్తుంది అని అంటాడు. అలాంటి డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మంచిదానికి డబ్బులు ఖర్చు పెట్టట్ల. ఇప్పుడు 1,00,000 రూపాయలు సెల్ ఫోన్ కొనాలంటే వాడు కొంటాడు. కానీ అబ్బాయి వివాహము అమ్మాయి వివాహానికి మనం మ్యారేజ్ బ్యూరోలు డబ్బులు కట్టాలంటే కట్టడాడు. అంటే మంచి విషయానికి డబ్బును మనం ఒక డాక్టర్ చెప్పాడు హాస్పిటల్లో కానీ, లేదా స్కానింగ్ రిపోర్ట్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, అది చాలా ఇంపార్టెంట్ విషయం. పిల్లల ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, లైఫ్ ఇంపార్టెంట్. వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా ఏంటంటే వేరే వాటికి, లగ్జరీ వాటికి ప్రయారిటీ ఇస్తున్నారు. టోటల్లీ మానవుడు చెడిపోవటానికి మొట్టమొదటి కారణం డబ్బే. మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. దాన్ని ఎలా యూజ్ చేయాలో అలానే యూజ్ చేయాలి. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, మనం ఎలా మంచి విషయాలను చూడాలి, దానిలో చెడ్డ విషయాలు అవసరం లేదు. అది వీళ్ళల్లో ఎక్కడైతే గురువు తృతీయ స్థానంలో ఉన్నాడో అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. అంటే మనం పని లేని విషయాలకి డబ్బులు ఖర్చు చేయకూడదు, పొదుపు చేయాలి. పని ఉండే వాటికి మాత్రం డబ్బులు ఖర్చు చేయాలి. అంటే ఎవరికైనా ఇచ్చిపుచ్చుకోవటంలో కానీ, ట్రాన్సాక్షన్స్ చేయటంలో కానీ ఈ విషయంలో కొద్దిగా కేర్గా ఉండాలి, కేర్లెస్గా ఉండకూడదు. గురువు బాగలేదు కాబట్టి. అలానే ఇక్కడ వీళ్ళ జాతక వీళ్ళ విషయంలోకి వచ్చేటప్పుడు కేతు యొక్క బలం. కేతు ఎలా ఉన్నాడంటే పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో కొంత పిల్లల పట్ల శ్రద్ధ పెట్టాలి.
పిల్లల యొక్క డెవలప్మెంట్ విషయంలో కానీ, వాళ్ళ యొక్క పిల్లలే జీవితం కదా. ఒక తల్లిదండ్రులు డబ్బులు సంపాదిస్తున్నారంటే ఎవరికి వస్తాయి?
పిల్లలకి.
పిల్లలకే. పిల్లల సంతానం సంపత్ప్రదం అన్నారు. సంతానమే సంపద ప్రతి మనిషికి కూడా. కరెన్సీ నోటు కాదు, సంతానమే సంపద ఈ సృష్టిలో రహస్యం. అలాంటి సంతానం గురించి కొంత దిగులు చెందే అవకాశాలు వీళ్ళు ఎక్కువగా ఉంటాయి. అలానే చతుర్థ స్థానంలో ఇక్కడ బుధుడి యొక్క ప్రభావం ఉంది. చతుర్థ స్థానంలో బుధుడు అంటే తృతీయాధిపతి, వీళ్ళకి షష్టమాధిపతి బుధుడు ఏదైతే వీళ్ళకి చతుర్థ స్థానంలో ఉండటం వల్ల కొద్దిగా జాగ్రత్త పడాలి. అంటే వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది కానీ అతి ఎక్కువగా పెట్టుబడులు పెట్టకూడదు. బుధుడు మంచివాడే, గురువు బాగలేదు కాబట్టి ధనకారకుడు. వ్యాపారం ఏదైనా బిజినెస్ పెట్టుబడి పెట్టేటప్పుడు కొద్దిగా చూసి ఆచితూచి అడుగు వేసి బిజినెస్లో క్యాపిటల్ అమౌంట్ అనేది పెట్టాలి. అంటే సో వీళ్ళకి యాక్చువల్గా అయితే కొన్ని గ్రహాలు బాగున్నాయి. శని వక్రగతిలో ఉండటం వల్ల బాగుంది, రాహు బాగున్నాడు, శుక్రగ్రహం బాగుంది, బుధగ్రహం బాగుంది, కుజుడు బాగున్నాడు. కేతు అనుకూలంగా లేడు జాతకంలో. కేతు బాగలేదు, గురువు కూడా బాగల జాతకపరంగా. రవి మధ్యస్థంగా ఉన్నాడు. అందువల్ల కొద్దిగా ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలా బెటర్.
ఓకే, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు గురుగారు?
వీళ్ళు తప్పకుండా ఈ 15 రోజుల్లో గణపతి యొక్క ప్రార్థన చేయాలి. అంటే గణపతిని గకార అష్టోత్తరంతో గరికతో పూజ చేయాలి. అంటే కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి గణపతి యొక్క ప్రార్థన చేయాలి. అలానే సూర్య భగవాను ఆరాధన చేయాలి. అంటే ఆదిత్యాయుధ్య శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సూర్య నమస్కారాలు చేయటం, సూర్యుడి యొక్క ప్రదర్శనలు చేయటం, గోధుమలు దానం చేయటం, వీలైతే ఉలవలు దానం చేయటం కూడా చాలా మంచిది. అంటే ఖచ్చితంగా సూర్యభగవాను ఆరాధన చేయాలి, గణపతిని ఆరాధన చేయాలి. అంటే సూర్య గణపతులను ఆరాధన చేస్తే, గణపతి సూర్యులను ఆరాధన చేస్తే చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, మేషరాశి వారికి సంబంధించిన విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.